ఆకాశ పక్షుల్ని చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు. అయినను పరలోకపు తండ్రి వాటిని పోషించట్లేదా? మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా అని లేఖనం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని వారులారా, ఆకాశ పక్షులనే దేవుడు పోషిస్తూ ఉన్నప్పుడు మానవులైన మనల్ని ఎంతో శ్రేష్టంగా దేవుడు పోషిస్తాడు కదా. ఈ లోక సంబంధమైన వాటి కొరకు ప్రయాసపడుతూ పరలోక సంబంధమైన వాటిని విడిచిపెడుతూ ఉన్నాం కనుక దేవుడి మాట జ్ఞాపకం చేస్తున్నాడు. అవి విత్తవు, కోయవు, కొట్లల్లో కూర్చుకున్నావు. మనమైతే ఈ లోక సంపదనంతా కూడా సంపాదించి కొట్లలో కూరుస్తున్నాం, ఎంతగానో దాస్తున్నాం. అవన్నీ కూడా మనల్ని పరలోకం చేర్చవు. కానీ దేవుని వైపు చూసినప్పుడు చూస్తే ఆయన మన పరలోకం తీసుకెళ్ళేవాడుగా ఉన్నాడు. దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి, ఈ లోకంలో ఉన్నటువంటి ధనము తుప్పు పట్టొచ్చు, చిమ్మట కుట్టొచ్చు, దొంగలు దొంగిలించవచ్చు. పరలోకంలో నువ్వు దేవుని ధనాన్ని సంపాదించుకోగలిగితే అక్కడ దొంగలు పడరు.